వీళ్ళు నోరికే వదలకూడదు కింగో.
సరే ఏం చేయమంటావు? అయినా వాళ్ళే చెప్పారుగా చంపినా కూడా ఇంకొకడు వస్తాడని.
కొంచెం తిరగబడ్డా చాలు, ఇందులో నుంచి బయటపడచ్చు. ఇంక ఎన్నాళ్ళని మనకంటూ ఓ సముద్రం ఉందన్న విషయాన్ని మనం మర్చిపోతాం. ఈసారి మనకి వేరే దారి లేదు. సముద్రంలోకి వెళుతున్నాం, చేపల్ని ఏటాడి తీసుకొస్తున్నాం. అప్పుడే ఇదంతా మారుతుంది.
హే, చెప్పేది వినరా. నేను చెప్పింది అర్థం కాలేదా? ప్రాణాలతో ఆడుకోవద్దయ్యా. అక్కడికి వెళ్ళిన వాళ్ళు ఏమయ్యారో తెలుసు కదా.
ఇప్పటిదాకా సముద్రంలోకి వెళ్ళిన ఎవ్వరూ ప్రాణాలతో తిరిగి రాలేదు కదా.
ఇప్పుడు మాత్రం ఏంట్రా ప్రాణాలతో ఉన్నామా?
తిక్కులోల్లా మాట్లాడకు. నేను చెప్పింది అర్థమైందా లేదా?
నువ్వు చెప్పే ఈ కథ నా ఊరోళ్ళు నమ్మడమే తప్పు. అలాంటిది నన్ను నమ్మమంటున్నావా? దానికి సముద్రంలో పడి చావడమే మేలు. నేను నిర్ణయించుకున్నాను.
కానీ ఎలా?
రా.
త్వరగా వచ్చెక్కరా.
బాగా పట్టుకున్నారులే, నువ్వు రారా కింగో.
ఏంటన్నా వీళ్ళు సముద్రంలోకి వెళ్ళారు? మనము వెళ్ళి లేపేద్దామా?
ఏమన్నా లేపేస్తావా? రేయ్, మన చేత్తో వాడిని కొట్టి చంపినా కూడా వాడు చావు సులువుగా ఉండేది. కానీ ఇప్పుడు వాడు నిప్పుకి భయపడి మరుగుతున్న నూనెలోకి దిగాడ్రా. థామస్ అయ్య గారికి కాల్ చేయరా. అయ్యా అలెక్స్ అన్నా, కింగ్ వాడి ఫ్రెండ్స్ ని లేపేమన్నారయ్యా. కానీ వాళ్ళు సముద్రంలోకి వెళ్ళిపోయారు. ఇప్పుడు ఏం చెయ్యాలయ్యా?
ఇప్పుడు నేను నీకు చెప్పే ఈ విషయం ఊరు జనానికి అలాగే చెప్పాలి.
ఎరా తెలియక అడుగుతున్నాను, ఉన్న సమస్య సాలదన్నట్టు శనిని ఎంట పెట్టుకుని వచ్చావు. థామస్ అయిన ఎందుకు ఎత్తుకొచ్చావు?
ఇంకా ఎన్నాళ్ళని చూసి భయపడతావు? నేను అక్కడే అన్ని నరికేసేవాణ్ణి. మరీ అంత తేలిగ్గా చస్తే ఎలా? అందుకే సముద్రంలో ఎరగా వేద్దామని తీసుకొచ్చా. ఏంటి థామస్, ఈ సముద్రానికి ఒక కట్టుకథ చెప్పి కట్టేశావుగా. కానీ ఇప్పుడు చేపలు పట్టి ఆ కథ అబద్ధమని నిరూపిస్తా. ఇంకాసేపట్లో తాట తీసి కారం పూస్తా.
రండి తొందరగా పైకి రండి. గడిచే కింగు, తొందరగా పైకి రండి, పైకి రండి.
రే రే లెవిన్ ఆగరా.
స్వామి నన్ను వదిలేయండిరా. అయ్యో రే రండిరా, రే గాడ్సే రండిరా, రే పైకి రండిరా కింగు.
రే ఏదైనా ఉందేమో, తలుపు తెరవద్దురా. రే వద్దురా. కింగు వాడేట్రా లోపలికి వెళ్ళాడా? రే కింగు, రే ఏమైందిరా? దెయ్యాన్ని ఏమైనా చూసావా?
రాక్షసి రాక్షసి, దయ్యంలో వచ్చి నించున్నావంటే.
ఏం జరుగుతుందిరా ఇక్కడ? నడి సముద్రంలో మనమే అడ్డంగా ఇరుక్కున్నాం, నువ్వేమో రొమాన్స్ చేస్తూ కూర్చున్నావు.
రే తను ఎలా వచ్చిందో నాకు తెలీదురా. ఏయ్ నువ్వు ముందుకి నుంచి వెళ్ళిపో.
నమ్మేంలే.
నేను వెళ్ళను. మరెందుకు నన్ను కాపాడావు? నువ్వు లేకపోయింటే నేను ఎప్పుడో చచ్చేదాన్ని. ఏం కాదు, నిన్ను చూసుకుంటాను, ఇక నిన్ను వదిలిపెట్టి వెళ్ళని చెప్పావు. ఇప్పుడేమో వెళ్ళు వెళ్ళు అంటున్నావు. సముద్రానికి బలివ్వాల్సిన ప్రాణమేగా. ఒడ్డుకు చేరుకున్నా ఎలాగో నన్ను చంపేస్తారు. పోయే ప్రాణమేదో నీతో ఉన్నప్పుడే పోనీ. ఇది మన చర్చి దీపం కదా, దేనెందుకు ఇక్కడికి తీసుకొచ్చావు?
ఆడికి ఏది దొంగిలించాలో కూడా తెలియదు.
గాడ్సా, ఇక్కడ చేపలేమి లేవురా, ఉత్తరం వైపు వెళ్ళు. అసలు ఇది ఏమై ఉంటుంది? మార్టిన్, డిసెంబర్ 3, 1982. తాతయ్య ఏంటిది? ఇది తీసుకెళ్ళి బేస్మెంట్లో పెట్టు.
కింగో, అటువైపు లాంచ్ కనపడుతోందిరా.
గాడ్సా, మన సముద్రంలోకి ఎవరు రారు కదా, మరి ఇక్కడ లాంచ్ ఎలా?
ఏ కింగో, ఆ లాంచ్ దగ్గర వెళ్ళనా ఏమంటావు? సరే అయితే.
అక్కడ చూసిన లాంచ్ ఎలా ఇక్కడికి వచ్చింది?
దాటొచ్చామనుకుంటా. పనికి మాలినోడు దిక్కు దిశ లేకుండా తీసుకొచ్చాడు.
రేయ్, నేను సరిగ్గానే వచ్చాను రా.
సింపేవులే, తప్పుడు దిశకి కరెక్ట్గా తీసుకొచ్చావు.
రే తప్పుకో.
అదిగో ఆడుంది. రే కింగో, ఇదిగో ఇటు ఇటుంది. ఉత్తరం, ఉత్తరాన చూడు, మనం చూసిన లాంచి ఉత్తరాన ఉంది.
కింగో, మనం వెతికిన లాంచ్ ఇక్కడుందిరా.
ఏంటి? ఏమైంది?
ఏమైంది?
చెప్పు రోస్.
ఏమైంది?